పట్టించుకొని తాను ముఖ్యమంత్రి అయ్యాక అనతి కాలంలో 5,000 కోట్ల రూపాయల నిధులు నియోజకవర్గం తీసుకొచ్చానని ఆయన చెప్పారు. పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలు రాబోతున్నాయన్నారు. కొడంగల్లో పార్టీ నేతలతో ఆయన సమావేశమయ్యారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే కొడంగల్కు మరిన్ని నిధులు వస్తాయని చెప్పారు. కొడంగల్ను దేశంలోనే ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దుతానని అన్నారు. గతంలో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆయన తాము వచ్చాక 30,000 ఉద్యోగాలు భర్తీ చేశానని చెప్పారు. ఓట్ల కోసం మహబూబ్నగర్లో పంచాయతీలు పెట్టాలని రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలని చూస్తున్నానని అన్నారు. 30,000 ఉద్యోగాలు ఇచ్చినందుకు తనను ఓడగొట్టాలని చూస్తున్నారా అని ప్రశ్నించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా కోసం డీకేఆర్ని ఎప్పుడైనా ప్రయత్నించారని ప్రశ్న. డీకేఆర్ నమ్మ లేనిది ఎప్పుడు వచ్చినామండి రాజకీయాలకు? మీరు రాజకీయం ఆరంగేట్రం ఎప్పుడు మీది అది చెప్పండి. రాజకీయ రేవంత్ రెడ్డి 2005 అనుకుంటా సుమారు నా 3 నుంచి 5 మధ్యలో ఆయన రాజకీయాలకు ఎంటర్ అయ్యిండు. అంటే కార్యకర్తగా మస్తు పార్టీలలో ఉన్నాడు. ఏబీవీపీలో పనిచేసినటువంటి నాయకుడే, అక్కడ ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తి, ఇక్కడ టీఆర్ఎస్లో పనిచేసిండు, మళ్ళా టీడీపీలో పనిచేసిండు. ఈయన డీకేఆర్ నమ్మ మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు కూడా వాళ్ళ కుటుంబమే రాజకీయ కుటుంబం. వాళ్ళు పాలమూరు రంగారెడ్డి పథకం ప్రాజెక్టు గురించి, జాతీయ హోదా గురించి ఎప్పటి నుంచో కొట్లాడుతారు. నువ్వు వచ్చి కొట్లాడినావు, నీ గురించి నువ్వు డీకేఆర్ని ఎప్పుడైనా కొట్లాడిందా అంటే నువ్వు వచ్చి కొట్లాడినావు. నీకేదో అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయినావు తప్ప నీ కుర్చీ లాగానికే మస్తు మంది రెడీ అయ్యారు కాంగ్రెస్లో. చూసి మాట్లాడు జర. ఈయన వచ్చి కొట్లాడినట్ట. ఈయన వచ్చింది రాజకీయాల్లోకి వచ్చి 17 సంవత్సరాలు అయింది. 17 సంవత్సరాలు అయింది ప్రజలారా. ఏదో ఏదో ఏమంటారు కదా దాన్ని, ఏదో గత్యంతరం లేక ఈయనకి ఇచ్చినట్టున్నది. కానీ అందరు కాంగ్రెస్ పార్టీలో అందరు శుద్ధ పూసలు అయితే నీకెందుకు ఇస్తుండే పార్టీ మారినోనికి, 3 పార్టీలు మారినోనికి? ఈయన ఏమంటాడు, 30,000 ఉద్యోగాలు ఇచ్చినందుకు నన్ను ఓడగొడతారా? 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పకూరు సార్ ప్లీజ్. మీరు వచ్చిన 4 నెలల్లో నోటిఫికేషన్ ఎప్పుడు వేసి, డిసెంబర్ 3 తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు వేసారు చెప్పుర్రి. దాంట్లో నోటిఫికేషన్ ఎప్పుడు వేసారు, ఎగ్జామ్ ఎప్పుడు వేసారు, రిజల్ట్ ఎప్పుడు, జాయినింగ్, ఈ 4 చెప్పుర్రి. 4 క్వశ్చన్లకు సమాధానం చెప్పండి. 30,000 ఉద్యోగాలు అంటా ఉన్నారు కదా, ఈడ 75 సంవత్సరాలలో ఎవరు పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీని పరోక్షంగా విమర్శిస్తూ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీనే తిడతా ఉన్నాడు. వేరే వాళ్ళని ఎవరు 75 సంవత్సరాల కింద ఎవరు పరిపాలించలే, ఈడ కాంగ్రెసే పరిపాలించింది అంతే. ఇక వేరేగా పరోక్షంగా లేదు, ఇంకేం లేదు. కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఇది క్లారిటీ. తర్వాత 5,000 కోట్ల రూపాయల నియోజకవర్గాన్ని నేను తెచ్చిన ముఖ్యమంత్రి అయినాక అంటున్నావు కదా, మరి గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల తప్ప నీకు తెలంగాణ మిగతా 116 నియోజకవర్గం కనిపిస్తలేవా అని చెప్పి ఆ రోజు మైకుల ముందు ఓ మొత్తుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు కొడంగల్ తప్ప, సరే నీ కొడంగల్లో చేసుకుంటున్నావు, నువ్వు సొంత గ్రామము, నువ్వు పుట్టి పెరిగినటువంటి గ్రామము, నీ నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్, ఒకసారి రోడ్లు చూపిస్తాపా, నీకే చూపిస్తాపా, నేను అచ్చంపేట బిడ్డనే, నేను నీకు రోడ్లు చూపిస్తాపా రోడ్లు నీకు ఏ నుంచి అంటే తుక్కుగూడ నుంచి చూపిస్తా, గజ్వేలికి, సిరిసిల్లకి, సిద్దిపేటకి ఆ మెదగు ప్రాంతము ఎలా డెవలప్ అయిందో నేను చూపిస్తా. నువ్వు ముఖ్యమంత్రి అయినాక కొడంగల్కి 5,000 కోట్లు తీసుకుపోయినావు కదా, అదే అచ్చంపేట నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చినావు? అదే కల్వకుర్తి, నువ్వు చదువుకున్నటువంటి కల్వకుర్తి నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చినావు? చెప్పినావు కదా ఆచార్య నేను క్లాస్మేట్స్ అని, ఆచారన్న నియోజకవర్గం కల్వకుర్తి, ఆ కల్వకుర్తికి నువ్వేం తీసుకొచ్చినావు చూపిస్తా. తుక్కుగూడ నుంచి మొదలు పెడితే కల్వకుర్తి వరకు దాదాపు సింగిల్ రోడ్లనే పోవాలి, డివైడర్ లేనటువంటి రోడ్లు అవి. అది మళ్ళీ శ్రీశైలం హైవే కల్వకుర్తి నుంచి ఇక్కడ సదగోడు, జప్తి సదగోడు, ఈ ఉప్పునుంతల, అచ్చంపేట పోయే మార్గం ఒకటి ఉంటుంది, ఎల్లమ్మ రంగాపురు, ఉల్పర, ఈ రోడ్లలో దుందుభి నది ఒకటి వస్తుంది. దుందుభి నది మీద వంతెన, అదేది బ్రిడ్జ్ కట్టేయాలన్నటువంటి పరిస్థితి. ఆడ శాంక్షన్ అయింది తీసుకుపోయి నీ ఊరు దగ్గర వేసుకున్నావు. ఎవరికి తెలియదు నీ చరిత్ర? సింగిల్ రోడ్లు, ఎవడన్నా ఆపోజిట్లో బస్సు వస్తే ఇక్కడ ఇంకో బస్సు ఉందంటే అయిపోవాలి. ప్రమాదకరమైన రోడ్లు. కొడంగల్తో పాటు నీ కొండారెడ్డిపల్లికి ఏం చేస్తావు నువ్వు? నీ ఊర్లకి వెళ్ళి వేసుకుంటే సరిపోతుందా? అచ్చంపేట నియోజకవర్గం, నీ వంగూరు మండలం, నీ ఏదైతే నీ ఊరికి సొంత గ్రామమైనటువంటి వంగూరు మండలం ఉందో ఆ వంగూరు మండలంలో బస్సులు పోవు, ఇంకా ఆటోలలో పోవాల్సినటువంటి పరిస్థితి వంగూరుకి. నీ సొంత మండలమే కదా అది, మరి ఎందుకు పోవట్లేవు? ఎందుకు బస్సులు పోతలేవు? ఎందుకని ఇరకటంగా ఉన్నటువంటి రోడ్లలో నీ సొంత నియోజకవర్గం ఉన్నది. సరే నువ్వు గెలిచింది కొడంగల్లో కావచ్చు, ఇక్కడ అచ్చంపేట ఎస్సీ రిజర్వ్ ఉండడం, ఇక్కడ కల్వకుర్తి టికెట్ ఆడితే నీకు ఇవ్వకపోవడం, ఇవి జరిగినాయి అంతే. నువ్వేం చేసినావు? 5,000 కోట్లు తీసుకొచ్చి కనీసం 100 కోట్లు ఇచ్చినావా? ఇచ్చినావా? సీఎం అయిన తర్వాత నియోజకవర్గానికి ఇంత ఇస్తాను, పార్లమెంట్ సెగ్మెంట్కి ఇంత ఇస్తాను. రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఇంకా మనం ఎన్నో డెవలప్ చేసుకోవచ్చు అంట. రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేటోడేనా? రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడని నీ గుండె మీద చేతేసుకొని చెప్పన్న రేవంత్ అన్న. రేవంత్ అన్న గుండె మీద చేతేసుకొని చెప్పు, అయ్యా అవును నిజంగానే నిజంగానే మా అన్న అవుతుండే అయితే ఏంది నేను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, గెలుస్తాడు అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పు. నువ్వు చెప్పు మనస్ఫూర్తిగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని. మిమ్మల్ని అంటే రాహుల్ గాంధీ ప్రధాని అయితే అని చెప్పి రెచ్చగొట్టి మీరు ఆల్రెడీ మోసం చేసారు తెలంగాణ ప్రజలను. మళ్ళీ మీదికెళ్ళి నన్ను చూడురి, నన్ను చూడు, నా అందము చూడు అన్నట్టు నేను చూసినావు, నీ అందం చూడాలంటే మళ్ళీ ఆయన గెలిపిస్తే మా పరిస్థితి ఏందో మాకు తెలుసు. 5,000 కోట్లు తీసుకొచ్చినామని చెప్పి గొప్పలు చెప్తా ఉన్నాడు. 30,000 ఉద్యోగ కనీసం సొంత గ్రామానికి పోవడానికి డబల్ బెడ్రూమ్ డబల్ రోడ్లు లేనటువంటి దుస్థితిలో ఉన్నది. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ పేరు చెప్పుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ భూమి రేట్లు పెంచారు, డబల్ రోడ్లు వేపిరు సార్, ఆడ డబల్ రోడ్లు వేపిరి, డివైడర్లు కట్టిరి, ఎన్ని యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. ఆడ ప్రముఖ దేవస్థానం అచ్చంపేటలో మస్తున్నాయి, ఉమ్మేశ్వర స్వామి ఉన్నది, చాలా ఉన్నాయి, మహేష్గండి ఉన్నది. ఈ ప్రాంతాలలో అన్నీ డెవలప్ చేయండి. ఎండోమెంట్ ఎంతసేపు ఎండోమెంట్లో కలపాలి, పైసలు తీసుకొని పోవాలి, గవర్నమెంట్ సొమ్ము తీసుకుపోయి హిందువుల సొమ్ము తీసుకుపోయి పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీకి. అంతేగాని మా డెవలప్ చేద్దాము, అది చేద్దాం, ఇది చేద్దామని మాకు మరి అచ్చంపేట కొడుక నిరుద్యోగులు ఉన్నారు. ఈ ఉమ్మడి మహబూబ్నగర్ నిన్ను కన్నా నీ ఉమ్మడి మహబూబ్నగర్ బిడ్డవే కదా, పాలమూరు బిడ్డవే కదా, మరి డెవలప్మెంట్ చూపి ఆడవుడుక. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ని వాళ్ళని విమర్శించేటువంటివి ఈరోజు నువ్వు ఉడక చూపించాలి కదా. సర్వేలు దమా ఖరాబ్ చేస్తూ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి. ప్రశాంత్ కిషోర్ చెప్పిండు, మొదటి తొలి ఉంటే తొలి స్థానంలో బీజేపీ ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో అని. నిద్రపోతలేడు అన్న.